అనారోగ్యంతో ఉన్న two wheeler mechanic S K Nagul Meera కుటుంబానికి ఖమ్మం టూ వీలర్ యూనియన్ ఆర్థిక సహాయం అందించింది. ఇటీవల కిడ్నీ ఆపరేషన్ చేయించుకొని వైద్యుల సూచనతో ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న నాగుల్ మీరా పరిస్థితి తెలుసుకున్న యూనియన్ సభ్యులు ఆయన ఇంటికి వెళ్లి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. యూనియన్ సభ్యత్వం కలిగి ఉన్న ప్రతి మెకానిక్కు అండగా ఉంటామని అధ్యక్షుడు వంగాల కొండలరావు గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీను, మురారి, రమేష్, నాగేశ్వరరావు, గంగరాజు, లాలయ్య, రవి, హరి, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
మెకానిక్ సోదరుడు నాగుల్ మీరా గారు కిడ్నీ ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. వారికి మూడు సార్లు ఆపరేషన్ అయితే మన డాక్టర్ల సూచన మేరకు ఆరు నెలలు విశ్రాంతి అని చెప్పడం జరిగింది. దానికి Khammam corporation two wheeler mechanic union స్పందించి మా వంతు సాయం అని చెప్పి ఈరోజు నాగుల్ మీరా గారికి పదివేల రూపాయలు అందించడం జరిగింది. ఇలా యూనియన్ సభ్యత్వం కలిగి ఉన్నందువలన మన మెకానిక్ యూనియన్ తరఫున పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. యూనియన్లో ప్రతి ఒక్క మెకానిక్ కూడా సభ్యత్వం కలిగి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎక్కడ ఏ మె ఇప్పటి వరకు చాలామంది మెకానిక్లకు ఎలాంటి ఆపద వచ్చినా కూడా మా యూనియన్ తరఫున సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకు వెళ్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
టూ వీలర్ మెకానిక్ అధ్యక్షులైన కొండ వంగాల కొండలరావు మేస్త్రి గారికి మరియు కమిటీ సభ్యులందరికీ, యూనియన్లో ఉన్న ప్రతి ఒక్కరికి నా నమస్కరించి హృదయపూర్వకంగా హృదయపూర్వకాలు. నాకు కిడ్నీ ఆపరేషన్ అయ్యి దాదాపుగా ఆరు నెలలు అవుతుంది. నాకు ఆర్థిక సాయం మా కమిటీ సభ్యులు మరియు కొండలు అందరూ కలిసి నాకు ఒక పదివేల రూపాయల చెక్కు సహాయం చేశారు. అందరికీ నేను నమస్కారం చేస్తున్నాను.
Khammam corporation two wheeler mechanic union నుండి మన నాగుల్ మీరా గారు తనకి ఆర్థిక సాయం కావాలని కోరారు. కిడ్నీలో స్టంట్లు వేయించడం వల్ల డబ్బులు చాలా ఖర్చు అయినాయి. దానివల్ల ఆర్థిక సాయం కావాలని యూనియన్ కోరటం జరిగింది. యూనియన్ అందరూ ఆలోచించి అతనికి పదివేల రూపాయల చెక్.